ఏంటంటే రేవంత్ రెడ్డి జైలుకు పోయిన సందర్భం గురించి చెప్తే, నువ్వేమన్నా స్వాతంత్ర ఉద్యమం చేసి జైలుకు పోయావా? జైలుకు పంపేది ప్రభుత్వాలు కాదు, కోర్టులు. నీ ప్యాలెస్ పైకి డ్రోన్ పంపి నీ భార్య పిల్లలను ఫోటోలు తీస్తే ఊరుకుంటావా? మీ వద్దకు వచ్చేసరికే కుటుంబాల వేరే వాళ్ళకు లేవా? లేని రంకులు అంటగట్టారు, మా పిల్లలను తిట్టారు, తుపాకుల గురించి సీఎంకు బాగా తెలుసు అంటున్న కేటీఆర్. ఆయన ఏమైనా స్వాతంత్ర ఉద్యమం చేసి జైలుకు పోయిండా? ఏం చేసి పోయిండు జైలుకు? తెలంగాణ ఉద్యమంలో నేను కూడా పోయినా వరంగల్ జైలుకు. మీరు ఎందుకు పోయిండ్రు? నీ జూబ్లీహిల్స్ ప్యాలెస్ మీదకు ప్రైవేటోడు డ్రోన్ పంపితే ఊరుకుంటావా? నీ బిడ్డను భార్యను ఇష్టం వచ్చినట్టు ఫోటోలు తీస్తే ఊరుకుంటావా? మీ దగ్గరకు వచ్చేసరికి కుటుంబాలు, భార్య పిల్లలు వేరే వాళ్లకు లేరా? జైలుకు ప్రభుత్వాలు పంపవు, జైలుకు ప్రభుత్వాలు పంపవు, కోర్టులు పంపుతాయి అని సీఎం రేవంత్ రెడ్డిపై కేటీఆర్ ఫైర్ అయ్యారు. సభలో గురువారం ద్రవ్య వినిమయ బిల్లుపై జరిగిన చర్చ సందర్భంగా మాట్లాడిన కేటీఆర్, సీఎంకు ఇంత అసహనం పనికిరాదని, ఆవేశం నిస్పృహ ఎందుకు అర్థం కావడం లేదన్నారు. సీఎం ఏమనుకున్నా మాకు ఫరక్ పడదన్నారు. పదవీ అధికారం శాశ్వతం కాదన్న సంగతి గుర్తుంచుకోవాలని సూచించారు. ముఖ్యమంత్రికి అపరిమిత అధికారాలు ఉండవని, ఎవరిని జైలుకు పంపలేరని స్పష్టం చేయడం జరిగింది ఇక్కడ. సో గతంలో ఏదైతే డ్రోను ఎగరేయడం వల్ల కోర్టులో అంటే కోర్టు ఏదైతే శిక్ష రిమాండ్ విధించిందో 16 రోజులు అక్కడ జైల్లో ఉన్నా అని చెప్తున్నాడు కదా. నువ్వేమన్నా స్వాతంత్ర పోరాటం చేసినావా? తెలంగాణ కోసం పోరాటం చేసామన్నా జైలు పాలయ్యావా? మేమంటే తెలంగాణ పోరాటం చేసేటప్పుడు వరంగల్ జైలుకి వెళ్ళడం జరిగింది. మరి నువ్వు ఏ పోరాటం చేసినావు? నువ్వు ఈ కేవలం ప్రైవేటు ఇంటిపైన డ్రోన్ ఎగరడం వల్ల, సో అది ప్రభుత్వం పెట్టిన కేసు కాదు, కోర్టు కేసు పెట్టి శిక్ష విధించింది. మీ ఇంట్లో ఆడవాళ్ళపైన ఆ విధంగా డ్రోన్ ఎగరేసి ప్రైవేటు వ్యక్తులు ఫోటోలు తీస్తే నువ్వు ఊకుంటావా? ఊకోకుండా కేసు అయితే పెడతావు కదా, చట్ట ప్రకారం కోర్టుకో జైలుకో పోవాల్సి వస్తుందని చెప్పిండ్రు. సో అంతే తప్ప ముఖ్యమంత్రి గారికి ఇంత అసహనము, ఇంత నిస్పృహ ఉండాల్సిన అవసరం లేదు. ఎవరికైనా అపరిమిత అధికారాలు ఉండే, పరిమితంగానే అధికారాలు ఉంటాయి. అపరిమిత అధికారాలు ఉండవని, ఎవరికి పరిమితమైన అధికారాలు ఉంటే ఎవరిని పడితే వాళ్ళని జైలుకు పంపిస్తా అంటే కుదరదు అని చెప్పి ఇక్కడ కేటీఆర్ ఘాటుగా స్పందించిన సందర్భం అసెంబ్లీలో. సో ద్రవ్య వినిమయ బిల్లు సందర్భంగా ఈ యొక్క రెండు వాగ్వాదాలు జరిగినాయి.